ఎరసా మనోళ్ళు ఇరవై నాలుగు ఎకరాలు వరిగడ్డి కలిపోయిందంట మొన్న. మొత్తం వామేసినారు, వామ్ వామ్ మొత్తం కలిపి ఇరవై నాలుగు ఎకరాలు లేదు, ఒకటేసారి పోయిందంట.
మొత్తం ఉత్తిగడ్డ.
ఎత్తుగడ్డే.
రవిచంద్రారెడ్డి గారు.
ఎరసామన్నా ఏ ఎట్లా ఎట్లున్నావు? ఏం మొన్న ఏం అట్లా ఏం బాగాలేదంటావా?
మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగానే కొనసాగుతున్నారు. ఆహా! విజయశ్రారా కేకలు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
అన్నా మీరు ఉన్న
రాజకీయం నో, తినే ఫుడ్ లో ఉందేమో, నాకు బ్లడ్ లో ఉందిరా బ్లడీ ఫుల్. ఆహా!
LIVE చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అన్న. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మీరు ఉన్న గ్రూపులకు షేర్ చేయండి అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాకొక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, లైఫ్ లో కొన్ని వినపడకూడదు, కొన్ని కనపడకూడదని ఫిక్స్ అయ్యా. పొరపాటున అవి నా కంటికి కనిపించినా చెవికి వినిపించినా టెంపర్ లేచుద్ది. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
అలా లేదు
క్యారే సెట్టింగ్
వాళ్ళు పదహారో రౌండ్ పప్పులో కాలేసారు.
వీరయ్య బిడ్డన్రా, ఒక్కనే ఉన్నా దిల్లంటే గుంపులుగా రండి. ఆహా!
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తానికి కూడా ఐదు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు.
అన్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.
ఆహా!
ప్రస్తుతానికి మొదటి స్థానంలో మస్తాన్ గారు ఉన్నారన్న.
రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! మీకు సమస్య వస్తే దండం పెడతారేమో, మేము ఆ సమస్యకే పిండం పెడతాం.
గిరిగెట్ల నెక్స్ట్ వచ్చేది అన్న గిరవ బసవరాజు గారు. నెక్స్ట్ వచ్చేది గిరిగెట్ల. ఎక్కడ బ్రో ఈ విలేజ్? నియర్ బై గుత్తి బ్రో ఇది. ఉప్పర్ల ఉప్పర్ల
తొమ్మిదవ రౌండ్ రెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి విజయ్ రావాలా? కేకలు సందడే సందడి.
వీరు హాయ్ బ్రో, హాయ్.
ఉప్పర్లపల్లి నడగడ్డలు కరెంటు లేకుండా కూడా పవర్ వెలగాల. ఆహా!
Bro, Pavan Kumar bro.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని చేసుకున్నాయి. సందడి సందడి.
Bro signal problem signal problem ఉంది బ్రో ఇక్కడ. సిగ్నల్ ప్రాబ్లం వల్ల లైవ్ కట్ అవుతుంది. మనం ఏం చేయలేం బ్రో, సిగ్నల్ ప్రాబ్లం చాలా ఉంది ఇక్కడ. ఈ జనాల క్రౌడ్ వల్ల సిగ్నల్ రావడం లేదు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. వీరు బ్రో తిన్నా బ్రో, మీరు తిన్నారా?
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆయన శివకృష్ణ దేవ్ గాని
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
పర్ణపాటి శివ అన్న హాయ్ అన్న.
పదమూడవ రౌండ్లో కూడా రెండవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పదహారో జత బయలుదేరి రావాలా?
పర్ణపాడు
కేకలేయాలా రావాలా విద్యుత్. సందడి సందడి.
బిల్లే రమేష్ హాయ్ అన్న. సీనియర్ పశు పోషకుడు పర్ణపాడు శివకృష్ణ అన్న గారు హాయ్ అన్న. ఇప్పుడు ఆయనతోనే ఉన్న
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల మూడున్నర అంగుళము లాగాల.
Dhanunjaya Dhanu hi, Chandu hi bro.
విధికి విధాతకి విశ్వాసానికి సవాళ్ళు విసరకూడదు. ఎగిరి పట్టావంటే ఏరుకోవడానికి ఎముకలు కూడా దొరకవు. ఆహా! సార్ మీరు కొంచెం వెనక్కి జరగండి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిరిగి రెండు వందల ఇరవై ఏడు అడుగుల రంగుల లాగాల.
Mohan Ram Mohan Manohar Manohar
సమయం రెండు నిమిషాలు.
Manohar bro hi bro.
ఆహా!
తిన్నా బ్రో, మీరు తిన్నారా?
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది వచ్చి ఇటు తిరిగి రెండు వందల ఇరవై ఏడు అడుగుల రెంగళము లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
Suresh hi bro.
అవకాశం ఉన్నది,
Tippaiah Swamy hi.
తప్పులో కాలేదు. మరి మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఈ చివరికి వచ్చి తిరిగి నలభై ఐదు అడుగుల పదిన్నర లాగాల. సమయం ఎయిట్ మినిట్ ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఈ చివరికి వచ్చి తిరిగి నలభై ఐదు అడుగుల పదిన్నర అంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఇరవై ఏడు అడుగుల అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! సమయం ముప్పై సెకండ్లు. పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో తిరిగి నలభై ఐదు అడుగుల పదిన్నర ఇంచులాగాల మూడవ స్థానంలో కొనసాగాలన్నా సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి ఈ జత నాలుగో స్థానంలో ఉందన్న.
శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో MG BULLS గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదహారు రౌండ్లు. కదిలిందా? కదలే కదా, కదలే కదా. పదహారు రౌండ్లు పూర్తిగా లాగి నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పదహారు రౌండ్లు పూర్తిగా లాగి అనగా నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత పదహైదవ నెంబర్ దేవస్థానం పదహారవ నెంబర్ వారు బయలుదేరావాలా? శ్రీ.